హైదరాబాద్లో ఒక ప్రెస్ మీట్ పెడతారు నలుగురు కలిసి, రాజ్యాధికారం రాజ్యాధికారం రాజ్యాధికారం, ఒక వేదిక. ఇంకొక వేదిక పెడితే ఈ నలుగురు పోయి అందులో పాల్గొంటారు. సాయంత్రం వరకు రాజ్యాధికారం రాజ్యాధికారం. రాజ్యాధికారం అంటే టిఫిన్ చేసి రావటం అనుకుంటారా, ఛాయ్ తాగడం అనుకుంటారా? ఏంది రాజ్యాధికారం అంటే? రాజ్యాధికారం అంటే ఒక గీత గీసి ఒక భయంకరమైన త్యాగాలతో కూడి చేసే ఒక మహాయుద్ధం. ఆ యుద్ధంలో ఒక శత్రువు మధ్య నువ్వు గీత గీయాలంటే నీ లక్షల కోట్ల మంది నీ ప్రజల శరీరాలు ఒక్కడు కూడా గీత దాటి అవతలకు పోకూడదు.
మొదటిసారిగా ఢీకొట్టిస్తున్నాం రెడ్ల మీద. మొదటిసారిగా అగ్రకుల భూస్వాములైన రెడ్ల మీద బరిగీసి కొట్లాడటానికి సిద్ధపడ్డాం.
బీసీలకు జరుగుతున్న అన్యాయం చెప్పిన మరి ఎవడు మాట్లాడాలి? నేనే కదా. నీ అయితే ఓట్లు కాదు, నువ్వు నువ్వు నేను పక్కకున్నానన్నమ్మో, నేను నిన్నమ్మా. ఇలా teenmar mallanna ఈ బీసీలకు శత్రువు ఎవడో గీత గీసుకుంటూ వస్తా ఉన్నాడు. గీత అవతల వాళ్ళు, గీత అవతల మనం. శత్రువు ఎవడో గీత పడ్డది. ఈ బీసీలకు శత్రువు ఎవడో ఈ డెబ్బై ఏళ్ల కాలంలో గీత పడ్డది. గీత అవతల వాళ్ళు ఉన్నారు, గీత అవతల మేమున్నాం.
సామాజిక మీటింగ్ జరిగితే కూడా అది కొన్ని లక్షల ఖర్చుతో కూడుకున్న వ్యవహారం అది. కానీ మీరు ఇంత పెద్ద ఉద్యమాన్ని మరి ఎట్లా, ఏ ఆర్థికపరమైన సోర్స్ తోటి నిర్వహించగలుగుతున్నారు?
తమ నుంచి తామే ఒక సొంతంగా ఖర్చు తయారు చేసుకోవాలి. మాకు దాదాపుగా యాభై వేల మంది, ఇరవై వేల మంది, ఇరవై ఐదు వేల మంది కార్యకర్తలు ఉన్నారు. ఇరవై ఐదు వేల మంది ప్రజాబలం ఉంది. యాభై వేల మంది ఒక్కరోజు మటన్ బంద్ చేస్తే పది కోట్లు ఉంటాయి మా దగ్గర.
పది కోట్ల రూపాయలు
అంతే అయిపోయింది.
అంటే అదే ఇంకా మీకు
డబ్బు అదే. ఏదైనా మా ప్రజలు ఒక ఛాయ్ బంద్ చేస్తే చాలు, లక్షల రూపాయలు వెళ్తాయి మా దగ్గర. ఒక్కరోజు మాంసం బంద్ చేస్తే మాదిగోళ్ళ దగ్గర వంద కోట్ల రూపాయలు ఉంటాయి, వంద కోట్లు. ఒక్క సాయంత్రం పూట మాదిగోళ్ళు ఛాయ్ తాగడం పక్కన పెడితే ఐదు కోట్ల రూపాయలు ఉంటాయి, ఐదు కోట్లు ఒక ఛాయ్ బంద్ చేస్తే. పాన్ పరాగులు బంద్ చేస్తే పది కోట్ల రూపాయలు ఉంటాయి మన దగ్గర. ఇది సాంస్కృతిక ఉద్యమం అంటే.
ఇవాళ బీసీలు ఆర్థికంగా వెనుకబడి, ఎవరు చెప్పిండు ఆర్థికంగా వెనుకబడ్డని? మూడున్నర లక్షల మంది బీసీ ఒక్క పూట ఆదివారం మటన్ బంద్ చేస్తే ఐదు వందల కోట్లు అవుతాయి. ఏమో
లేదండి, మా ప్రజల పూట చాయ్ బంద్ చేస్తే ఐదు కోట్లు జమ అవుతాయండి మా దగ్గర. మా ప్రజలు, మా దగ్గర ఉన్నటువంటి కార్యకర్తలు, ప్రజలు ఒక్కసారి ఇప్పుడు రేపు పంచాయతీ ఉంది.
ఈ విశాలమైన భూమిలో మనకి తిండి లేదమ్మా. ఇన్ని కోట్ల ఎకరాలలో ధాన్యం పండించేది మనమే, పంటలు పండించేది మనమే, హైదరాబాదు నగరాన్ని నిర్మించింది మనమే, అసెంబ్లీని కట్టింది మనమే.
సెక్రటేరియట్ కట్టింది మనమే, ఫలక్నుమా ప్యాలెస్ కట్టింది మనమే, మక్కా కట్టింది మనమే, చార్మినార్ కట్టింది మనమే, మింట్ కాంపౌండ్ కట్టింది మనమే, రైల్వే స్టేషన్ సికింద్రాబాద్, నాంపల్లి సమస్త కాచిగూడ స్టేషన్లను కట్టింది మనమే. కాదు, ఈ మెయిన్ రోడ్లన్నీ ఎవరి అమ్మ? ఈ భవనాలు మన భవనాలు అయి? హ్యాబిట్స్ భవనాలు మనయా? హిమాయత్ నగర్ మనదా? కోటి మనదా? ఎవరి ఈ భవనాలన్నీ?
బాగా గమనించారో లేదో, హైదరాబాద్ హైదరాబాద్ నగరాన్ని ఆ రోజు మన నిజాం రాజులు, ఆ తర్వాత మొఘలు వీళ్ళందరూ కలిసి నిర్మించారు. వాళ్ళ పరిపాలన అయిపోయిన తర్వాత కమ్మలు సైబరాబాదు నిర్మించారు. కమ్మోళ్ళు దొరలు వచ్చి రాచకొండ నిర్మించారు. రాచకొండ అయిపోయింది, సైబరాబాద్ కమ్మోళ్ళు నిర్మించారు.
ఈ అగ్రకులాలు ఇవాళ సాకల ఐలమ్మకి దండేయాలంటే మీరు అసెంబ్లీలో కాంగ్రెస్, బీజేపీ, టిఆర్ఎస్ మూడు పార్టీలకి సాకల ఐలమ్మకి దండేసే అర్హత మీకు లేదు. ఎందుకు? పంతొమ్మిది వందల యాభైకి ముందు మీ పార్టీలలో ఉన్న రెడ్లు రావులే భూస్వాములు తెలంగాణలో. ఆ భూస్వాముల మీదనే సాకల ఐలమ్మ యుద్ధం చేసింది. మీరెట్లేస్తారా ఆ దండ సాకల ఐలమ్మ మెడకి? ఒకవేళ మీరు తప్పైంది, మా తాతలే చాకలి ఐలమ్మకి అన్యాయం చేసిండ్రు, మేమే మీకు అన్యాయం చేసినామని మీరు పశ్చాత్తాపడితే ఆ పశ్చాత్తాపం ఏ రూపంలో ఉండాలంటే, చాకలి ఐలమ్మ ఆనాడి పోరాటానికి మీరు దండలేయాలనుకుంటే తలా ఒక పది ఎమ్మెల్యే సీట్లు సాకలోళ్ళకి ఇచ్చి అసెంబ్లీలోకి పంపండి. సాకలోళ్ళు అసెంబ్లీలోకి ఎమ్మెల్యేలై కూర్చుంటే వాళ్ళ బాధలేందో, వాళ్ళ కష్టాలేందో, వాళ్ళ కన్నీళ్ళేందో మాట్లాడుకుంటారు.
సాకలైలమ్మ పోరాటం చేసే నాటికి వీళ్ళంత ఉన్నారా? ఇప్పుడు నేను చదివిన వాళ్ళు వీళ్ళు ఎవరైనా పోరాటంలో ఉన్నారా? విచిత్రం ఏంటంటే సాకలి ఐలమ్మ ఎవరి మీద అయితే పోరాటం చేసిండ్రో వాళ్ళు ఇలా సంస్థాన నారాయణపురం దిక్కు విగ్రహావిష్కరణ పోయిర్రు. రామచంద్రారెడ్డి మీదనే కదా ఆమె పోరాటం చేసింది. ఇప్పుడు అదే రెడ్డి గారు ఆమె విగ్రహావిష్కరణ పోయిరాడికి.